పాలతాకులకి పిండి జల్లిస్తున్నాం. సగ్గుబియ్యం బాగా నెయ్యి వేసి కలిపితే ఏం చేస్తుంది? పాలతాకులకి పట్టలు కాస్తున్నావా? ఏమేమి వేసారు అందులో ఇప్పుడు?
బెల్లం, వాటర్, వరిపిండి.
అంతేనా? అంతేనా? కొట్ట కాసినాక పాలతాకులు రెడీ చేద్దాం. సరే, బెల్లం పాలతాకులకి కరగబెట్టి వడపోసి గిన్నెలో పోసుకున్నాం. ఇది బెల్లం పాకం. పాలతాకులు చేస్తానికి పాలు కాగబెడుతున్నాం ఫస్ట్.
మేము లంగా అంటే
పాలతాకులకి కొట్ర కాసిన పిండి ఇప్పుడు కలుపుతున్నారు. ఇప్పుడు ఏంటిది అది? ఏ బెల్లం కూడా వేసారు కదా కొట్టలో, అది కలుపుతున్నారు. అది సిద్ధంగా ఉండే పాలతాకు. ఆమె కూడా వంట చేసే ఆమె అండి. చక్రాలు వచ్చి చక్కగా వస్తుంది చూడు చక్రాల గిద్ద. ఇదివరకు రోజుల్లో మూకుడు పెట్టి ఒత్తేవాళ్ళని చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు చూడండి చక్రాల గిద్దలతో ఎంత సులువుగా పాలతాకులు రెడీ అయిపోతున్నాయి. చాలా బాగా వస్తుంది చూడండి. కొంచెం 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 వేసుకోవాలి, ఇలా గాలి పోకుండా. ఒక స్పూన్ తీ తిరగ ఇది పిండి ఇలా గాలి పోకుండా పెట్టుకోవాలి. అదిగో అప్పుడు బాగా వస్తాయి పాలు. ఏనా పాలతాకులకి జీడిపప్పులు కనపడుతుంది. ఇప్పుడు ఇందులో పోస్తాం. ఫైనల్ యాలక్కాయలు వేసేస్తున్నారు. వేసేయమ్మా.
నేను నోటితో దించుకున్నా.
లేదులే పళ్ళు కత్తెర దొరకలేదండి, చాలా బిజీ అయిపోయింది ఇవాళ. పాలతాకులు చూసారు ఎంత హెవీగా ఉంది, సూపర్ కుదిరింది.
కాదు, కొబ్బరికాయ
చూస్తేనే అలా మామూలుగా లేదండి, చాలా టేస్ట్గా ఉన్నాయి పాలతాకులు. అంతమంది చేస్తున్నాం పాలతాకులు. చక్రాలు ఒత్తిది, అదే ఒత్తిది తను చాలా బాగా కుదిరింది. అదిగో చూడండి ఎంత బాగుందో చూడండి. సాములు తిన్నాకే మేము తినాలి. వేసావా యాలక్కాయలు కూడా? యాలక్కాయలు కూడా వేసేసారు, అయిపోయింది.
ఇది ఏంది?
ఏదమ్మా హారతి అదే వేసే ఏరా అది గడ్డి తీసేత. పాలతాకులు రెడీ. చూసారా? ఫుల్ వీడియో పెడతానండి, చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు బెల్లం పోసేస్తావా? పోసి బెల్లం కూడా పోసేసి కాలతలేదు.
యాలక్కాయ కూడా వేసి
పాలతాకు అది పోసేసి బెల్లం అప్పుడు వేద్దు కానీ పోసి బెల్లం పాకం పడుతుంది.
ఒకళ్ళు కలిపితే
తిప్పు కలుపు.
బెల్లం పాకం ఏది అడుగున బెల్లం ఉంది, అది కూడా కలుపు.
ఇది కూడా కలుపు, ఇది కూడా కలుపుతా.
సగ్గుబియ్యం బాగా నెయ్యి వేసి ఒకసారి కలిపితే ఏం చేస్తుంది?
ఎవరు?
పాలతాకులకి కొట్టలు కాస్తున్నావా? ఏమేమి వేసారు అందులో ఇప్పుడు?
బెల్లం, వాటర్, వరిపిండి.
అంతేనా? అంతేనా? కొట్ట కాసినాక పాలతాకులు రెడీ చేద్దాం. సరే, పాలతాకులకి పిండి జల్లిస్తున్నాం. బెల్లం పాలతాకులకి కరగబెట్టి వడపోసి గిన్నెలో పోసుకున్నాం. ఇది బెల్లం పాకం. పాలతాకులు చేస్తానికి పాలు కాగబెడుతున్నాం ఫస్ట్.
మేము లంగా అంటే
పాలతాకులకి కొట్ర కాసిన పిండి ఇప్పుడు కలుపుతున్నారు. ఇప్పుడు ఏంటిది అది? ఏ బెల్లం కూడా వేసారు కదా కొట్టలో, అది కలుపుతున్నారు. అది సిద్ధంగా ఉండే పాలు. ఆమె కూడా వంట చేసాము అండి.
చెప్పండి.
చక్రాలు వచ్చి చక్కగా వస్తుంది చూడు చక్రాల గిద్దరు. ఇదివరకు రోజుల్లో మూకుడు పెట్టి ఒత్తేవాళ్ళని చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు చూడండి చక్రాల గిద్దలతో ఎంత సులువుగా పాలతాకులు రెడీ అయిపోతున్నాయి. చాలా బాగా వస్తుంది చూడండి. కొంచెం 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 వేసుకోవాలి, ఇలా గాలి పోకుండా. ఒక స్పూన్ తిరగ ఇది పిండి ఇలా గాలి పోకుండా పెట్టుకోవాలి. అదిగో అప్పుడు బాగా వస్తాయి పాలు. ఏనా పాలతాకులకి జీడిపప్పులు కనపడుతుంది. ఇప్పుడు ఇందులో పోస్తాం. ఏదమ్మా హారతి?
దా స్వామి నుండి చదువుకో.
అది వేసే ఏరా అది గడ్డి తీసేత. పాలతాకులు రెడీ. చూసారా? ఫుల్ వీడియో పెడతానండి, చాలా బాగా చేస్తుంది. అప్పుడు బెల్లం పోసేస్తావా? పోసి బెల్లం కూడా పోసేసి కాలతలేదు.
యాలక్కాయ కూడా వేసి,
పాలతాకు అది పోసేసి బెల్లం అప్పుడు వేద్దు కానీ పోసి బెల్లం పాకం పెడుతున్నారు.
ఒకరు కలుపుతా.
తిప్పు, కలుపు. బెల్లం పాకం ఏది అడుగున బెల్లం ఉంది, అది కూడా కలుపు.
ఇది కూడా కలుపు, ఇది కూడా కలుపుతా.
ఫైనల్ యాలక్కాయలు వేసేస్తున్నారు. వేసేయమ్మా.
నేను నోటితో దించుకున్నా.
లేదు లేదు పడలేదు, కత్తెర దొరకలేదండి, చాలా బిజీ అయిపోయింది ఇవాళ. పాలతాకులు చూసారు ఎంత హెవీగా ఉంది, సూపర్ కుదిరింది.
కాదు, కొబ్బరికాయ ఏది నువ్వు కింద పడేసావా?
చూస్తేనే అలా మామూలుగా లేదండి, చాలా టేస్ట్ గా ఉన్నాయి పాలతాకులు. అంతమంది చేస్తున్నాం పాలతాకులు. చక్రాలు ఒత్తిది, అదే ఒత్తిది తను చాలా బాగా కుదిరింది. అదిగో చూడండి ఎంత బాగుందో చూడండి. సాములు తిన్నాకే మేము తినాలి. వేసావా యాలక్కాయలు కూడా? యాలక్కాయలు కూడా వేసేసారు, అయిపోయింది.
ఇది ఏంది?